దేవుని నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క వాక్యాన్ని విందాం. పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధన గ్రంథం యోబు గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం పన్నెండవ వచనం. ఆయన వలన నడిపింపబడినవై నరులకు నివాసయోగ్యమైన భూగోళం మీద. దేవుడు ఈ సృష్టిని సృష్టించిన తర్వాత మానవుణ్ణి సృష్టించాడు. వాని ఒక మట్టితో బొమ్మను చేసి దేవుడు వాని నాసికారంధ్రంలో జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ ఆయనని వాక్యంలో రాయబడి ఉంది ఆది కాండంలో. దేవుడు ఈ విశ్వంలో మానవుడు నివసించటానికి ఇచ్చినటువంటి ఈ భూగోళం, భూమి గుండ్రంగా ఉంది అని యోబు గ్రంథంలో ఎప్పుడూ వ్రాయబడి ఉంది, వందల సంవత్సరాల క్రితం. భూగోళం మీద దేవుడు మానవుడు నివసించటానికి ఈ భూగోళం భద్రంగా ఉంటుందని దేవుడు మానవుడికి ఈ భూమి మీద అవకాశం ఇచ్చారు నివసించటానికి. అనేకమైనటువంటి వాటినన్నిటినీ దేవుడు సృష్టించి మానవుడికి అవసరమైనవి అవసరమైనటువంటి వాతావరణాన్ని అన్నిటిని దేవుడు ముందుగానే సృష్టించి తర్వాత మానవుడిని దేవుడు సృష్టించి ఈ భూమి మీద మానవుని ఉంచాడు. ఈ విశ్వంలో మానవుడు నివసించటానికి అవసరమైనటువంటి వనరులు, తరువాత వాతావరణం కూడా ఈ భూమి మీదే ఉంది. ఎందుకంటే దేవుడు మానవుడికి ఇచ్చినటువంటి నివాస యోగ్యమైనటువంటి భూగోళము భూమి. అయితే మనం చూస్తున్నటువంటి పరిస్థితులు, మొన్న మధ్య వచ్చినటువంటి కేరళలో వాయనాడులో వచ్చినటువంటి మరి ఆ యొక్క జల ప్రళయం కానీ, అంటే జల విధ్వంసం, అంతేకాకుండా గడిచినటువంటి కొన్ని రోజుల్లో నుంచి కూడా మరి అనేక ప్రాంతాలు వస్తున్నటువంటి వరదలు, తర్వాత మరి విజయవాడలో, ఖమ్మంలో అనేక ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి విధానం, ఇవన్నీ మనం చూస్తూ ఉన్నప్పుడు దేవుడు మానవుడికి ఇచ్చినటువంటి ఈ నివాసయోగ్యమైనటువంటి ఈ భూగోళాన్ని మానవుడు దాన్ని అదేవిధంగా ఉంచకుండా ప్రకృతి సమతుల్యం పాటించకుండా అడవులను నరికివేస్తూ ఈరోజు మానవుడు ఇంతటి విపత్తును ఎదుర్కొంటున్నాడంటే దానికి కారణము మానవుడే. అంటే మానవుడు తన యొక్క వేలుతో తన కనునే పొడుచుకుంటా ఉన్నాడు అభివృద్ధి పేరుతో. అంతేకాకుండా అనేకమైనటువంటి అక్రమమైనటువంటి కట్టడాలు కట్టి దేవుడు సృష్టించినటువంటి సృష్టిలో ఆ యొక్క నదులు కానీ, వాగులు కానీ, వంకలు కానీ వాటి మార్గంలో అవి తిన్నగా వెళ్లకుండా వాటికి అడ్డుకట్ట వేసి వాటికి అడ్డుపడి అక్రమైన కట్టడాలు కట్టడం వల్ల ఈరోజు ప్రకృతి కన్నెర్ర చేస్తూ మానవుడికి ఎదురు తిరుగుతూ అనేకమైనటువంటి కాలనీలను, ఊరులను, పెద్ద పెద్ద నగరాలనే ముంచేస్తున్నటువంటి పరిస్థితి. ఈ విపత్తుకు కారణం ఏంటి? దేవుడు మానవుడికి నివాస యోగ్యంగా ఇచ్చినటువంటి ఈ భూమి మీద మానవుడు తాను నివసిస్తున్నప్పటికీ కూడా తానే తనకు తానే ఈ అసౌకర్యాన్ని సృష్టించుకున్నాడు. తీరా మరలా దేవుడు ఆయనే దీనికి అంతటి కారణమని దేవుడు నిందించేటటువంటి వాడిగా మానవుడు ఉన్నాడు. అడవులు నరికివేయటం ద్వారా, ప్రకృతి సమతుల్యం లేకపోవడం ద్వారా, అత అదేవిధంగా అనావృష్టి, అతివృష్టి. గడిచినటువంటి ఆగస్టు నెలలో చాలా వారాలు కనీసం ఒక వాన కూడా పడలేదు. కానీ నేడు విపరీతమైన వానలు, అంటే దీనిని అతివృష్టి, అంతకుముందున్నటువంటి పరిస్థితి అనావృష్టి. పడవలసినటువంటి వర్షము దాని యొక్క మోతాదును మించి ఎక్కువగా పడటం, పడవలసినటువంటి సమయంలో వర్షం పడకుండా ఉండటం, దేవుడు సృష్టించినటువంటి సృష్టి నియమం అది, ఆ నియమము అనేది సరైనటువంటి విధానంలో వెళ్ళకపోవడం ద్వారా జరుగుతున్నటువంటి మార్పుల వల్ల గ్లోబల్ వార్మింగ్, ఆక్సిజన్ కంటే కార్బన్ డైఆక్సైడ్ శాతం ఎక్కువగా ఉండి ఫ్యాక్టరీలు అభివృద్ధి పేరుతో మానవుడు ఈరోజు అనేకమైనటువంటి అక్రమ కట్టడాలు కట్టి అభివృద్ధి పేరుతో వాతావరణంలో వాతావరణంలో అనేకమైనటువంటి విషవాయువులు నింపి గాలిని కలుషితం చేస్తూ, నీటిని కలుషితం చేస్తూ, ఆహారాన్ని కలుషితం చేస్తూ తనను తానే దేవుడిచ్చినటువంటి ఈ నివాసం యోగ్యమైనటువంటి ఈ భూమి మీద తాను నివాసం ఉన్నటువంటి విధానంలో తాను కోల్పోతున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కనుక మనం ఈ తరంలో మనం జీవించి మన ముందు తరాలకు అవసరమైనటువంటి విధంగా ఈ భూమిని మీద నివాస యోగ్యంగా ఉండేటట్టు మనం సిద్ధపరచాలి. మనకంటే ముందు తరంలో జీవించినటువంటి వాళ్ళు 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 జీవించి మనకు అనుకూలంగా ఉండేటట్టు మరి అన్నిటినీ వాళ్ళు జాగ్రత్త పరిచారు. మనం జీవిస్తూ ఉన్నాం. మన ముందు తరాలు కూడా, రాబోయే తరాలు కూడా ఈ భూమి మీద దేవుడిచ్చినటువంటి ఆయుష్ని బట్టి వాళ్ళు జీవించి తర్వాత తరం వారికి దేవుడిచ్చినటువంటి ఈ భూమిని వాళ్ళు అందించాలి. అంటే మానవుడి యొక్క జీవితం అనేది ఒక సత్రం లాంటిది. సత్రంలో కొన్ని రోజులు ఉండి మనిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు, లేదా విడిది గది. అటువంటిది ఈ జీవితం. ఎవరు ఎప్పుడు ఈ భూమి మీద శాశ్వత కాలం నివాసం చేయరు. ఎందుకంటే మానవుడు అస్థిరమైనటువంటి వాడు, స్థిరము కాదు. కనుక మనం ఉన్న కాలంలో ప్రకృతిని కాపాడుతూ మన జీవన విధానాన్ని మనం మార్చుకుంటూ జ్ఞానంతో ఉండాలి. ఈ భూమి మీద ఉన్నటువంటి విధానంలో దేవుడిచ్చినటువంటి ఈ భూగోళాన్ని, భూ నివాసాన్ని మనం కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది. దేవుడు ఆది కాండంలో మనం చూస్తే ఒక వాక్యం రాయబడి ఉంది. ఆది కాండంలో తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగు వచనంలో, భూమి పైకి నేను మేఘమును రప్పించున్నప్పుడు ఆ ధనుసు మేఘములో కనపడును. అప్పుడు నాకును మీకును సమస్త జీవరాశులకును మధ్యనున్న నా నిబంధన జ్ఞాపకం చేసుకొందును. కనుక సమస్త శరీరులను నాశనం చేయుటకు అలాగు ప్రవాహము నీళ్లు రావు. ఆ ధనుసు మేఘంలో నుండును. నేను దాన్ని చూచి దేవునికి భూమి మీద ఉన్న సమస్త శరీరులలో ప్రాణం గల ప్రతి దానిని మధ్యన నిబంధనను జ్ఞాపకం చేసుకొందుననిను. దేవుడు మేఘములో ధనుసుంచాడు. ఎప్పుడంటే మొట్టమొదటి జలప్రళయం వచ్చిన తర్వాత దేవుడు ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులను వారి యొక్క ఆలోచన చెడ్డదని గ్రహించి మొట్టమొదటగా దేవుడు నలభై రోజులు పగలు రాత్రి వర్షాన్ని పంపి భూమి మీద ఉన్నటువంటి ప్రజలను ఆయన నాశనం చేశాడు. భూమి మీద ఉన్న మొత్తం కూడా నాశనం అయిపోయింది. కానీ దేవుడు నోవాహు, అతని భార్య, ముగ్గురు కుమారులు, కోడళ్ళ ద్వారా మరలా ఈ భూమి మీద తిరిగి మరలా వాళ్ళు నూతనంగా వాళ్ళు ఈ భూమి మీద మానవుడి యొక్క జీవన విధానం మరలా ప్రారంభించబడి తరం వెంబడి తరము కొనసాగుతూ ఉంది. దేవుడు ఆనాడే ఆదికాండంలో చెప్పాడు, నేను మరలా భూమి మీద నేను జల ప్రళయాన్ని తీసుకొచ్చి మనుషులందరినీ నాశనం చేయనని. ఎందుకంటే మేఘంలో దేవుడు ధనుసుంచాడు. మనం చూస్తాం, వర్షం పడ్డప్పుడు మేఘంలో ఒక ధనుసు వస్తుంది. దాన్ని మనందరం ఇంద్రధనుసు అని పేరు పెట్టాం. కనుక ఆ ఆ ధనుసును చూచినప్పుడు ఆ ధనుసు దేవుడికి మానవుడికి ఉన్నటువంటి నిబంధనకు గుర్తు. మరలా దేవుడు భూమి మీద జలప్రళయంతో సమస్తాన్ని కూడా మరలా నాశనం చేయడు. మరి ఈరోజు జరుగుతున్నటువంటి ప్రకృతి వైపరీత్యాలకు కారణం ఎవరయ్యా అంటే మానవుడు. మానవుడి యొక్క జీవన విధానం, మానవుడు కట్టినటువంటి కొంతమంది కట్టినటువంటి అక్రమ కట్టడాల వల్ల అమాయకులైనటువంటి వారు బలవుతూ ఉన్నారు. చాలామంది నీళ్ళలో చనిపోయారు. ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, అనేక రకమైన ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. కారణం ఏంటంటే కొంతమంది చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్ల. కనుక ఇప్పుడు విపత్తు వచ్చినప్పుడే మనం బాధపడటం కాదు, కానీ దీనికి కారణం ఎవరు, ఎందుకు ఇటువంటి పరిస్థితులు ఎదురైనవి, దేవుడు మానవుడికి ఇచ్చినటువంటి నివాసయోగ్యమైనటువంటి ఈ భూగోళం మీద మానవుడు తాను బ్రతకకుండా తనకు తానే నాశనం చేసుకునేటువంటి స్థితికి వచ్చాడు. అడవులు నరకటం, మొక్కలను పెంచకపోవటం, తద్వారా అడవిలో ఉండవలసినటువంటి జంతువులు గ్రామాల్లోకి రావటం, అభివృద్ధి పేరుతో జరుగుతున్నటువంటి నాశనం, దీనికి అంతటి కారణం ఎవరయ్యా అంటే మానవుడే. మానవుడే తన ఏలుతో తన కన్ను పొడుచుకుంటా ఉన్నాడు. కనుక వాస్తవాన్ని మనం గ్రహిద్దాం. దేవుడు ప్రేమించి మానవుడికి ఇచ్చినటువంటి ఈ భూగోళాన్ని ప్రతి ఒక్కరూ కాపాడవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే మన ముందు తరాలు జీవించాలి ఈ భూమి మీద.
సమయం వచ్చినప్పుడు ఎవరైనా సరే మనము ఈ జీవిత యాత్రను ముగించి వెళ్ళవలసిన వారమే, తిరిగి మట్టలు మట్టిలో కలిసిపోవాల్సిన వారమే. కానీ దేవుడు ఇచ్చినటువంటి ఈ భూమిని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. మన ముందు తరాలకు దీన్ని సిద్ధపరచాలి. కనుక ఈ విశ్వంలో దేవుడు భూమిని, భూగోళాన్ని మానవుడికి నివాసయోగ్యంగా ఉంచాడు. మరి ఏ గ్రహంలో కూడా మానవుడికి నివాసం యోగ్యం లేదు అని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ఈనాడు అనేకుల అభివృద్ధి పేరుతో వేరే గ్రహంలో నీళ్లు ఉన్నాయి, అక్కడ కూడా మానవుడు జీవించవచ్చు అనేటటువంటి భ్రమలో బతుకుతూ ఉన్నారు. చంద్రమండలానికి వెళ్ళి అక్కడ బతకొచ్చు, వేరే గ్రహానికి వెళ్ళి అక్కడ బ్రతకొచ్చు అని అంటూ ఉన్నారు. భూమి మీద దేవుడు మానవుడికి నివాసమైనటువంటి విధంగా దేవుడు ఈ భూమి గోళాన్ని సృష్టించి ఆయన సిద్ధపరిచాడు. ఈ భూమి మీదే మానవుడు నివసించటానికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని దేవుడు ఇచ్చారు. కనుక ఈ భూమే మానవుడు నివసించడానికి అనుకూలమైనటువంటి స్థలం, మరి ఎక్కడా లేదు. కనుక వాస్తవాన్ని గ్రహిద్దాం. అనేకులు ఇబ్బందుల్లో ఉన్నారు, చేతనైనటువంటి వారు వారికి సహాయం చేయండి. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని. నువ్వు ఎలాగైతే బ్రతకాలి అని అనుకుంటున్నా ఉన్నావో, ఎలాగైతే నువ్వు మంచిగా ఉండాలని అనుకుంటా ఉన్నావో, నీ తోటోడు కూడా మంచిగా ఉండాలి, వాడు అభివృద్ధి చెందాలి, వాడు మంచి బట్టలు పట్టుకొని మంచిగా జీవ జీవితాన్ని కొనసాగించాలి. ఆపదలో ఉన్నవారిని మీ వంతు మీరు ఆదుకోండి, చేతనైనటువంటి సహాయం చేయండి. ఇదే దేవుడు చెప్పింది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని వ్రాయబడి ఉన్నది. నీ పొరుగువాడు ఎవరు అని అడిగినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఉపమానం మంచి సమరయుడు. కనుక మనతో ఉన్నటువంటి వారు, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి మన చేతనైనటువంటి సహాయం, అది వస్తు రూపాన అయినా ధన రూపాన అయినా, లేదా మనం ఏమీ చేయలేని స్థితిలో ఉంటే కనీసం వారి విషయంలో మనం ప్రార్థిద్దాం. ఎందుకంటే మనం ప్రార్థన చేస్తే దేవుడు ఏదో విధంగా వాళ్ళకి సహాయం చేస్తారు. వాళ్ళ ఆకలి తీర్చబడింది, వాళ్ళ దాహం తీర్చబడింది, వాళ్ళ కనీస అవసరాలు తీర్చబడతాయి. కనుక మనవంతు మనం సమాజం పట్ల బాధ్యత కలిగి ఉందాం. మన దేశ భవిష్యత్తు రాబోయే తరంలో ఉన్నటువంటి యువకుల మీద ఆధారపడి ఉంది. మన దేశాన్ని మనం మంచి వాతావరణం ఉండే విధంగా మనం రక్షించుకోవాలి. మన దేశం కొరకు ప్రార్థించాలి. ప్రపంచ దేశాల్లో మన దేశం ఉన్నతంగా ఉండాలి. ఉన్నతమైన విలువలు కలిగి ఆత్మీయంగాను ఆధ్యాత్మికంగాను ఉన్నతమైనటువంటి విలువలు, ఉన్నతమైనటువంటి భావాలు కలిగి ప్రపంచ దేశాల్లో భారతదేశం గర్వంగా ఉండాలి. కనుక ప్రతి క్రైస్తవుడు మన దేశం అభివృద్ధి కొరకు మనం ప్రార్థించాలి. అంతేగాని మన దేశానికి వ్యతిరేకంగా మనం ప్రవర్తించడం, మన దేశానికి వ్యతిరేకంగా మనం పోస్టులు పెట్టడం అనేది మనం చేయకూడదు. ఎందుకంటే దేవుడు మనకి దేవుడు మనల్ని ఈ దేశంలో పుట్టించాడు. ఈ దేశంలో జీవిస్తూ ఉన్నాం. ఈ మట్టిలోనే మనం కలిసిపోతాం. కనుక దేవుడు మనల్ని ప్రేమించినటువంటి ఈ భారతదేశం. ప్రియ సహోదరుడా, సహోదరి, మరి దేవుడిచ్చినటువంటి ఈ భూగోళం మీద మనం నివసిస్తూ ఉన్నాం. కనుక ఈ భూగోళాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది. ఇప్పుడున్నటువంటి పరిస్థితులు బట్టి, పరిస్థితులు ఇలా ఉన్నప్పుడు స్పందించి తర్వాత మరలా యథామామూలుగా ఉండటం కంటే రాబోతున్న విపత్తులను ఎదుర్కొని జాగ్రత్త కలిగి ఉండే విధంగా మనం ప్రవర్తించాలి. కనుక యేసుక్రీస్తు ప్రభు ఇచ్చినటువంటి భూమి, ఆకాశము భూమి ఆయన సృష్టించాడు, ఆయన సృష్టికర్త. కనుక దేవుడు మనకిచ్చినటువంటి బాధ్యతను మనం నెరవేర్తిద్దాం. ప్రభు కొరకు జీవిద్దాం, తోటి వారికి సహాయం చేద్దాం, బాధ్యత కలిగినటువంటి పౌరుడిగా మనం జీవిద్దాం. ఇటు మాటలు ప్రభు దీవించునుగాక. ఆమేన్. మా యొక్క most high fellowship YouTube ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభువుకు మహిమ కలుగును గాక. ఆమేన్.